ఇక నుంచి దేశంలో వికసిత్ భారత్ ఎజెండాగా పనిచేస్తామని మరోసారి కేంద్ర మంత్రిగా ఎన్నికైన బీజేపీ సీనియర్ తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy అంటున్నారు. తెలంగాణతో పాటు ఏపీలో తాజా రాజకీయ పరిణామాలపైన సోమవారం ఢిల్లీలో సాక్షితో ఆయన ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు. ఎన్నికలైపోయాయి, ఇక ప్రతిపక్షాలన్నీ అభివృద్ధికి సహకరించాలి. వికసిత్ భారత్ ఎజెండా పనిచేస్తాం. పేద ప్రజలకు కోట్లాది ఇళ్లు నిర్మిస్తాం. తెలంగాణకు 10 లక్షల కోట్ల రూపాయల నిధులు తెచ్చాం. తెలంగాణకు నేను నిధులు తీసుకురాలేదనే వారు మూర్ఖులు. అలాంటి మూర్ఖుల మాటలకు జవాబు చెప్పవలసిన అవసరం నాకు లేదు. రీజనల్ రింగ్ రోడ్డుకు రాష్ట్రం తరపున నిధులను జమ చేయడం లేదు. కేంద్రం ప్రాజెక్టులకు రాష్ట్ర ప్రభుత్వం భూమి ఇవ్వడం లేదని విమర్శించారు ఆయన. రాబోయే రోజుల్లో తెలంగాణలో 88 సీట్ల టార్గెట్ గా పనిచేస్తామని, తెలంగాణలో ఖచ్చితంగా అధికారాన్ని సాధిస్తామని అంటున్నారు. వచ్చేసారి తెలంగాణలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు ఒకేసారి జరుగుతాయి. నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది. తెలంగాణలో అసెంబ్లీ సీట్లు పెరగబోతున్నాయని కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ చేస్తున్న బీఆర్ఎస్ ఓటు బదిలీ ఆరోపణలపై స్పందిస్తూ తెలంగాణ ఒక పార్టీ గుత్తాధిపత్యం నడవదు. కాంగ్రెస్ పార్టీ అవగాహన లేకుండా తెలివి తక్కువగా మాట్లాడుతుంది. మాకు బీఆర్ఎస్ తో పాటు కాంగ్రెస్ ఓట్లు కూడా బదిలీ అయ్యాయని అన్నారు. ఇక ఏపీలో కొనసాగుతున్న రాజకీయ ఉద్రిక్తతలపైన ఆయన స్పందించారు. ఏపీలో ఎన్నికల తర్వాత దాడులు మంచిది కాదు. అలాంటి దాడులను క్షమించే ప్రసక్తే లేదు. ఆ తరహా దాడులపై జీరో టాలరెన్స్ తో వ్యవహరిస్తామని kishan reddy హెచ్చరించారు.